వైయస్సార్ కడప జిల్లా కమలాపురం నగర పంచాయతీ పరిధిలోని అగ్రికల్చర్ ఆఫీసు నందు రైతులు నిరసన వ్యక్తం చేశారు. వివరాల్లోకి వెళితే కే అప్పాయిపల్లి రైతులు మాకు యూరియా ఇప్పించండి అంటూ అధికారులను అడగగా యూరియా స్టాక్ లేదంటూ సమాధానమిచ్చారు. అయితే ఉదయం 10 గంటలకు వచ్చినటువంటి లారీ లోడు యూరియా మధ్యాహ్నం 2 గంటలకే అయిపోయిందని పొంతనలేని సమాధానం అధికారులు ఇవ్వడంతో ఇదెక్కడి న్యాయమని రైతులు అడగగా ఎవరికి చెప్పుకుంటావో చెప్పుకోపో, ఎక్కువ మాట్లాడితే తంతాం కొడతామంటూ రైతులను బెదిరిస్తూ భయాందోళనకు గురి చేస్తున్నటువంటి అధికారులు మాకు న్యాయం చేయండి అని లబోదిబోమంటూ ఆంటోనీ, నర్సయ్య, వసంతులు, పుల్లయ్య, ఆశీర్వాదం, ఇమ్మాన్యుయల్ పలువురు ఆవేదన వ్యక్తం చేశారు.
యూరియా ఇచ్చే మార్గము ఒకరవ చేయండి సార్.
చేయండి సార్.
దయచేసి ఒకరవ మమ్మల్ని ఒకరవ దయచేసి ఒక కంటితో చూడండి సార్.
దళితులకు న్యాయం చేయండి. దయచేసి
ఘటన పడతాం, లేదంటే కనుక ఉరి వేసుకొని సవాల్ వస్తుంది, ఆత్మహత్య చేసుకోవాల్సి వస్తుంది, అప్పుడు తట్టుకోలేక కట్టుకోలేక. దయచేసి ఒక్కరవ ఆలోచన చేయండి సార్. మీరన్నా ఆలోచన చేసి మాకు ఇప్పించేట్టుగా చేయండి సార్. హలో, అప్పుడు ఆధార్ కార్డుకు 5 మూటలు యూరియా ఇస్తున్నారు అని అగ్రికల్చర్ దాంట్లోనే సారోళ్ళు 5 మూటలు ఇస్తున్నారు.
ఇస్తున్నారు.
అప్పుడు మళ్ళీ వచ్చేసి 3 మూటలు ఇచ్చినారు, మళ్ళీ 2 మూటలు ఇచ్చినారు.
మళ్ళీ వచ్చేసి 3 ఇస్తున్నారు.
ఇప్పుడు అవి కానీ లేవంటున్నారు.
అది కూడా ఇవ్వడం లేదు.
పాస్బుక్లు ఉంటేనే మాకు ఇస్తా అని చెప్తున్నారు సార్ వాళ్ళు.
పాస్బుక్లు ఉంటే మాత్రమే ఇస్తామంటున్నారు వాళ్ళు.
ఇస్తామంటున్నారు.
ఏం మా పరిస్థితి?
మేము పాస్బుక్ లేవు మాకు సార్.
మా పరిస్థితి ఏంది? మేము అప్పులు.
అసలు
సార్, ఉదయం 6 గంటలకు లోడ్ వచ్చిందన్నారు. మధ్యాహ్నం 2 గంటలకు వచ్చి యూరియా అని అడిగాము. అయినా కూడా యూరియా 2 గంటలకే అయిపోయింది, స్టాక్ లేదని అంటున్నారు అధికారులు. మా ఎకరా 2 ఎకరాలు ఉండే వాళ్ళకు మాకు యూరియా దొరకక కష్టపడుతున్నాము. దయచేసి మాకు యూరియా వచ్చే విధంగా సహాయం చేయండి.
హలో సార్, యూరియా బయట కొనాలంటే ప్రైవేట్గా మూట వచ్చేసి 400 అమ్ముతున్నారు సార్ బయట. ఏదో అగ్రికల్చర్లో అయితే 270 రూపాయలు, 280 రూపాయలు ఆధార్ కార్డు తెచ్చుకొని తీసుకుపోమంటున్నారు.
తీసుకోమంటున్నారు సార్.
ఆడికి పద్దన వచ్చినాం సార్, పద్దన స్టాక్ వచ్చింది. 2 గంటలకు 3 గంటలకు వచ్చినాము, వస్తే అంతలేక స్టాక్ అయిపోయింది అంటున్నారు.
అందులోకి అయిపోయింది.
ఎవరన్నారన్నమాట?
ఈ మన ఆఫీసులో పనిచేసే వాళ్ళే ఎవరికి చెప్పుకుంటారో చెప్పుకోండి, దొమ్మలు పట్టి తంతాము, మీ ఏం చేసుకుంటారో చేసుకోకండి, యూరియా అయిపోయింది స్టాక్ అని చెప్తున్నారు సార్. మా పరిస్థితి ఎట్టా సార్? ప్రభుత్వ అధికారులే ఆ మాదిరి లేదంటే కనుక మేము ఎక్కడ పోయి తెచ్చుకోవాలి, మా పంటలు ఎలా పండించుకోవాలి సార్? చెప్పండి సార్, మీరే న్యాయం చెప్పాలి.
ఎకరాకు ఎన్ని మూటలు పడతాయి?
మామూలుగా వేస్తే కనుక ఒక 30 మూటల దాకా పండుతాయి సార్ ఎకరాకు.
ఎకరాకు పంట చేతికి వచ్చేలోపు.
పంట చేతికి వస్తే బాగా అది యూరియా బాగా అదును పట్టి చల్లుకుంటే అదైనా పండుతాయి సార్. ఇంకా యూరియా లేకుంటే కనుక అవి కానీ పండవు, నోటికాడిది పోతుంది. మా పరిస్థితి అట్లా. పంట కాపుకు వచ్చినది, 2 నెలలు అయినది, యూరియా దొరకలే. యూరియా ఇంకా కొంచెం వేస్తే ఇంకా పంట బాగా అభివృద్ధికి బాగా మా చేతికి వస్తుందని వ్యవసాయ మండలం కాడికి వచ్చినాము యూరియా కోసము.
వస్తుంది ఇది
వాళ్ళు లేదంటున్నారు, హెచ్డి భూములకు ఇయ్యమంటున్నారు, పాసుబుక్లే ఉండే వాళ్ళకు మాత్రమే ఇవ్వాలంటున్నారు.
లేదంటున్నారు.
అడుగుతుంటే తన్నుతాము, దొమ్మలు బట్టి తన్నుతాము, ఎవరు చెప్పుకుంటారో చెప్పుకోపోండి అని బుద్ధి పుట్టినట్టు వాళ్ళు ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నారు. మా బీద వాళ్ళకు ఏమి పరిస్థితి, ఏం న్యాయం చేస్తారు చెప్పండి సార్ మీరే.
ఎకరా అరెకరా.
అయ్యా, 2 నెలలు అవుతుంది వరి నాటుకొని, పట్టకు వచ్చింది పైరు.
ఇంతవరకు వేసుకోవాలా మేము.
యూరియా చల్లుకుంటే వర్షాలు కూడా బాగానే పడుతున్నాయి. మా దురదృష్టమేమో ఈ యూరియా చేసుకుంటే ఇంకా పైరు బాగా వస్తుందని అనుకుంటున్నాము. యూరియా దొరకలే. వీడికి వచ్చే వాళ్ళు ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నారు. మేము ఎకరా అర ఎకరా ఉండేటోళ్ళు మేము ఎక్కడికి పోవాలా అని వచ్చి అడిగితే మమ్మల్ని తిడుతున్నారు, అడిగి లేకుండా అంటున్నారు.
దొమ్మల కేసు అంటామంటున్నారయ్యా.
మేము
కాదు, మిమ్మల్ని ఎవరు తంతాము, దొమ్మలు పడి తంతామని అన్నారు మాట్లాడిన వాళ్ళు ఎవరు?
మధ్యాహ్నము మా వాళ్ళు 3 గంటలకు ఇక్కడికి వచ్చినారు. వాళ్ళు ఇక్కడ ఉండే అధికారే ఎవరు చెప్పుకుంటే చెప్పుకోకపోతే దొమ్మలు పడితే అంత అని అనేదానికి వాళ్ళు బాధపడి మళ్ళీ ఉన్నారేమో చెప్దామని వచ్చినాం సార్.
లేదు, మీకు హెచ్డిసి భూమి వాళ్ళకి లేదు
మాకైతే అనక ఉండేది ఎకరా అర ఎకరా ఉండేటోళ్ళం మేము. మేము ఎక్కడికైనా తెచ్చుకోవాలంటే ఎక్కువ రేట్లు చెప్తున్నారు. ఏదో గ్రోమర్లు వస్తుంది కదా అని మేము వచ్చి ఏదో ఎస్ఐ అధికారి సార్ అడుగున్నాము, వచ్చినాము. ఆయన సరిగా రెస్పాండ్ అవ్వలేదు సార్. మీరే దయచేసి మాకు యూరియా ఇచ్చేటట్టుగా చేయండి సార్.
అప్పుడు ఆధార్ కార్డుకు యూరియా ఇస్తున్నారు సార్. ఇప్పుడు ఆధార్ కార్డు తెచ్చుకున్నా కానీ యూరియా లేదంటున్నారు. ఓన్లీ పాస్బుక్ ఉన్న వాళ్ళకి మాత్రమే ఇస్తామంటున్నారు సార్. ఈ వ్యవసాయ ఆఫీస్ కాడనే ఉంటాం సార్ మేము. కానీ వాళ్ళు ఇయ్యమంటున్నారు. పాస్బుక్లు మా కాడ లేవు సార్. అవి 2 గంటలకు వచ్చినాము, పద్దన లోడ్ వచ్చింది. 2 గంటలకు వచ్చినాము, 3 గంటలకల్లా స్టాక్ లేదు, అయిపోయింది. ఎవరు చెప్పుకుంటారో చెప్పుకోపోండి అంటున్నారు. మా పరిస్థితి ఎట్లా సార్? అప్పులు తెచ్చుకొని పైరు నాటుకున్నాము.
నాటుకున్నాము.
ఇప్పుడు చేతికి వచ్చే పరిస్థితుల్లో యూరియా వేయకుంటే మా పరిస్థితి ఎట్లా సార్?
మా పరిస్థితి ఏంది?
బాకీలు ఎట్లా కట్టుకోవాలా? తెచ్చిన వాళ్ళకి ఏమి వేయాలా? మేమేం తిని బతకాలా? మా పరిస్థితి ఒకరు దయచేసి అర్థం చేసుకొని యూరియా వచ్చే విధంగా సాయం చేయండి సార్.